ఎప్పుడు చేసుకునే కోడిగుడ్డు కర్రీ కాకుండా ఒకసారి ఇలా చేస్తే టేస్ట్ సూపర్ ఉంటుందండి. పిల్లలు చాలా చాలా ఇష్టంగా తింటారు. ఒక నాలుగు కప్స్ తీసుకొని ఈ కప్స్కి ఆయిల్ని ఎలా అప్లై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా ఒక కప్లో ఒక ఎగ్ని ఇలా కొట్టి అలాగే ఈ ఫోర్ కప్స్లో కూడా ఎగ్స్ వేసుకుందాం. ఈ కప్స్లో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు కూడా వేసుకొని కొద్దిగా కారం. ఇప్పుడు స్టవ్ పై ఒక కడాయి పెట్టుకుని దాంట్లో ఒక స్టాండ్ పెట్టుకుని రెండు గ్లాసులు వాటర్ వేసుకుని మనం ఉప్పు, పసుపు, కారం వేసుకున్న ఈ కోడిగుడ్ల గిన్నెని దీంట్లో పెట్టుకుని ఆవిరిపై ఉడికించుకుందాం. ఇప్పుడు వీటిలోనే మనం చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. దీనిని మూత పెట్టి కవర్ చేసి ఆవిరిపై ఉడికించుకుందాం. ఇలాగా ఆవిరికి ఉడికిన తర్వాత ఎగ్ మొత్తం ఉడికింది లేనిది ఒకసారి చూసుకుందాం. ఇలా చాకుకి అంటుకోకుండా వస్తే ఎగ్ మొత్తం ఉడికిపోయినట్టేనండి. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టుకుందాం. మనం ఉడికించుకున్న ఈ కోడిగుడ్లను ఒకసారి చాకుతో ఇలా తీసేసుకుని పక్కన పెట్టుకుందాం. స్టవ్ పై కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని మనం ఉడికించుకున్న ఈ ఎగ్ని ఫ్రై చేసుకోవాలి. వన్ సైడ్ వేగిన తర్వాత వాటిని రివర్స్ చేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇవన్నీ తీసి ఒక ప్లేట్లో పెట్టుకుందాం. ఇప్పుడు ఒక ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అలాగే రెండు పచ్చిమిరపకాయలని మనం ఉడికించిన గుడ్లను వేపిన ఆయిల్లోనే దీన్ని ఉల్లిపాయని మగ్గించుకోవాలి. దీంట్లోనే కొద్దిగా రాళ్ళుప్పు, కొంచెం పసుపు కూడా వేసుకుని దీంట్లోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని మగ్గించుకోవాలి. ఆయిల్ మొత్తం ఇలా మగ్గిన తర్వాత దీంట్లోనే ఒక రెండు టమాటాలు మిక్సీ పట్టుకొని అలా వేసుకుని దీనిని కూడా బాగా మగ్గించుకోవాలి. టమాటా కూడా ఇలా మగ్గిన తర్వాత దీంట్లోనే ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకుందాం. దీంట్లోనే కొంచెం గరం మసాలా కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం.
ఇవన్నీ ఇలా మగ్గిన తర్వాత దీంట్లోనే ఒక గ్లాస్ వాటర్ వేసుకుందాం. ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని నీళ్లు మరుగు పట్టేంత వరకు ఉంచుకోవాలి. ఇలా చిన్నగా వాటర్ మరుగు పడుతున్నప్పుడే మనం వేయించి పక్కన పెట్టుకున్న ఈ కోడిగుడ్డు మిశ్రమాన్ని మొత్తం వేసేసుకొని ఇలా వేసుకుని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుని ఉడికించుకోవాలి. కర్రీ మొత్తం దగ్గరికి రాగానే దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకుని ఒకసారి కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో కమ్మగా ఉండే కోడిగుడ్డు కూర రెడీ.